Hello everyone, welcome back to our YouTube channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాల్టి మన వీడియోలో స్పెషల్ రెసిపీ చికెన్ తందూరి. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ బయట తినడమే కాకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేద్దామని యూట్యూబ్లో చూస్తే ఒక వీడియో చూసి ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసిన వాళ్ళైతే please like, share, subscribe to my channel. ముందుగా చికెన్ తందూరికి ఇంట్లో మైక్రోవేవ్ లేకపోయినా సరే ఇలా ప్రిపేర్ చేసుకోండి. నేను చికెన్ తందూరికి ఇక్కడ కేజీన్నర కోడిని కార్డ్స్ పెట్టి ఇలా వీడియోలో చూపించిన విధంగా తీసుకున్నాను. ముందుగా ఈ చికెన్ని వాటర్లో వేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అదేవిధంగా ఒక నిమ్మకాయ ఇలా కడగడం వలన నీచు వాసన రాకుండా ఉంటుంది. అలా ఈ కోడిని ఒక 5 నిమిషాల పాటు వాటర్లో ఉంచాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో 1 table spoon salt, 1.5 table spoon కారము, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పెరుగు, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టి వాటర్లో ఉంచిన కోడిని తీసేసుకొని ఒక 20 నుంచి 25 వరకు మేకులను తీసుకొని కోడికి ఇలా గుచ్చాలి. మేకులతో ఇలా చేయడం వలన హోల్స్ పడి మంచిగా ఉప్పు కారం అందులోకి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు కూడా ఆయిల్ అందులోకి వెళ్ళి క్రంచీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది.
ఇలా 20 నుంచి 25 వరకు మేకులను ఇలా కోడికి గుచ్చుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని వాటర్ వేసి అందులో హోల్ గరం మసాలా వేసి ముందుగా మేకులు గుచ్చిన కోడిని అందులో పెట్టి స్టవ్ పై పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి ఉడికించుకోవాలి. అదేవిధంగా పేస్టులో మనం పసుపు వేయడం మర్చిపోయాము. ఇలా పొంగు వచ్చేంత వరకు ఇందులోనే మనకు ఈ కోడి 75% వరకు మరుగుతున్న వాటర్లో ఉడికించుకోవాలి. ఇలా 15 నిమిషాల పాటు ఉడికించుకున్న చికెన్ని తీసుకొని వాటర్ ఏం లేకుండా వంపేసుకొని ఇప్పుడు దీనికి ముందుగా కలిపి పెట్టుకున్న పేస్టుని ఈ కోడికి బాగా పట్టించాలి. ఇలా ఒక 5 నిమిషాల పాటు కోడికి బాగా మర్దన చేయాలి. ఇప్పుడు ఒక దారంతో కోడి రెండు కాళ్ళని ఇలా కట్టాలి వీడియోలో చూపించిన విధంగా. తర్వాత స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టుకొని అందులో స్టాండ్ వేసుకోవాలి. మైక్రోవేవ్ లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా ఏ ప్రాసెస్ అయినా ఇలానే చేసుకోవచ్చు. ఇలా మసాలా అంతా పట్టించిన కోడిని ఒక ప్లేట్లో పెట్టుకొని స్టాండు పైన పెట్టి గిన్నెపై మూత పెట్టుకొని దానిపైన బరువు ఒక చిన్న రోల్ను పెట్టాలి, గాలి బయటకు పోకుండా. ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 20 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు దించేసుకొని వేరొక గిన్నె పెట్టి స్టవ్ పైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ముందుగా మనము కోడికి గుచ్చిన మేకులన్నీ తీసేసుకొని హీట్ అయిన ఆయిల్లో వేసి ఈ కోడిని రెండు పక్కల చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో గంటెతో ఆయిల్ని ఇలా కోడిపై వేసుకోవాలి.
ఇలా మేకుతో గుచ్చిన హోల్లోకి ఆయిల్ వెళ్ళి క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ రంగులోకి వచ్చేటట్టు ఫ్రై చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ తందూరీ రెడీ. పైన క్రంచీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మరో సరికొత్త వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంత.